హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పీతల కర్రీ చేస్తున్నాను అనమాట. నైటు 6:30 అయిపోయిందండి. ఇప్పుడు తీసుకొచ్చారనమాట ఈ పీతలు. అప్పటికప్పుడు ఓ పక్కనేమో దోమలు కుడుతున్నాయి, అయినా సరే అలా చేసి వండుతున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇలా క్లీన్ చేసేసుకున్నాను కదా, అందులో ఉల్లిపాయలు టమాటా కోసేసుకుని పక్కన పెట్టేసుకుని ఉల్లిపాయలు దోరగా వేయించేసుకున్న తర్వాత టమాటాలు తొక్క సెపరేట్ అయ్యే వరకు మగ్గనిచ్చుకుందాం. తర్వాత వంకాయలు వేసుకుందాం. నాకు చేపల పులుసులో ఉన్న పీతల పులుసులో ఉన్న వంకాయలు కానీ బెండకాయలు కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. బెండకాయలు అయితే పీతల్లో వేసుకోను అనుకోండి. ఇప్పుడు వచ్చేసి పీతలన్నీ ఇందులో వేసేసాను. అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్నాయండి పీతలు అయితే మాత్రం. మేమైతే అలాగే తెచ్చుకుంటాం అనమాట. మేమనే కాదు, చాలామంది తెచ్చుకుంటారు. కాకపోతే ఇలా తెచ్చుకున్న వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి. కొంచెం పసుపు కొంచెం కారం వేసి తర్వాత వాటర్ వేసి మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఇంతకీ నేను ఎవరో తెలుసు కదా, కోనసీమ కోడలు అనమాట. నా వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియోస్ మరింతమంది కొంతమంది చూస్తారనమాట. చూసారు, ఇప్పుడు శుభ్రంగా కలపెట్టేసుకుని మూత పెట్టేసుకుని మగ్గనిద్దామండి. కొంచెం ఉప్పు వేసుకుని మగ్గనిచ్చిన తర్వాత ఉడికిన తర్వాత ఇలా తీసేసిన తర్వాత చింతపండు పులుసు తీసుకుంటాం అనమాట. అది ఇలా వేస్తాను అనమాట. అంటే మా స్టైల్లో మేము ఇలా చేసుకుంటాం పీతల పులుసు. మొన్న ఒక ఆవిడ మెసేజ్ చేసిందండి, ఇది చేపల పులుసా, మీరు ఎప్పుడూ వంట చేయకండి అని. కానీ ఏంటంటే కొంతమంది ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు కదా. ఇప్పుడు వచ్చేసి ఇది గుడ్లు ఉన్నాయి కదండి, అలా పెట్టేశాను. అందులో కొంచెం పులుసు వేస్తే అలా ఉడుకుతాయి అన్నమాట. మొత్తం అందులో వేసుకునే కంటే ఇలా అయితే కొంచెం బాగుంటుందన్నమాట. ఇప్పుడు తర్వాత మూత పెట్టేసుకుని కొంచెం కొత్తిమీర అందులోనే వేసుకుంటే కొంచెం అలా మగ్గుతుంది అనమాట. తర్వాత మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసుకుందాము. చూసారా ఇప్పుడు. అలాగేనండి, నేను కూడా ఏంటంటే నాకు వచ్చిన వంటలు నేను పెడుతున్నాను అనమాట. కొంతమంది తప్పుగా అయితే ఏం తీసుకోవద్దు. నా వీడియోస్ని లైక్ చేయండి. Thanks for watching అండి. పీతల పులుసు అయితే రెడీ. చూసారా, వేడి వేడి పీతల పులుసు అనమాట. నేనైతే తినేస్తాను అనమాట. Thanks for watching.